Dear students, welcome to Voice of History education channel. ఈరోజు మనము సహాయ నిరాకరణ ఉద్యమంలో ప్రకటించిన 6 తీర్మానాల గురించి తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, చరిత్రలో అత్యంత ముఖ్యమైన పాఠ్యాంశము, అదేవిధంగా మహాత్మా గాంధీ చేపట్టిన అతిపెద్ద ఉద్యమమే ఈ సహాయ నిరాకరణ ఉద్యమం. Dear students, examination point of వ్యూలో మనకు ఈ సహాయ నిరాకరణ ఉద్యమం కోసం చేసిన తీర్మానంలో ముఖ్యమైన 6 అంశాలను తీర్మానించారు. ఈ 6 అంశాలను ఒకే దగ్గర రాసి మీకు కోడ్ ద్వారా వివరిస్తాను. ఎగ్జామ్లో ఏ విధంగా ఇచ్చినా మనం డీకోడ్ చేసి ఈజీగా ఆన్సర్ను ప్రజెంట్ చేసే విధంగా మీ ముందు ఉంచుతాను. డియర్ స్టూడెంట్స్, సహాయ నిరాకరణ ఉద్యమాన్ని మహాత్మా గాంధీ ఆగస్ట్ 1, 1920న స్టార్ట్ చేస్తాడు. డియర్ స్టూడెంట్స్, జాతీయ కాంగ్రెస్ యొక్క ప్రత్యేక సమావేశం జరుగుతుంది కలకత్తాలో. దీనికి దాదాబాయి నౌరోజీ అధ్యక్షత వహిస్తాడు. డియర్ స్టూడెంట్స్, ఈ సహాయ నిరాకరణ ఉద్యమంలో మహాత్మా గాంధీ 6 తీర్మానాలు చేస్తాడు. చూద్దాం. ఫస్ట్ సహాయ నిరాకరణ ఉద్యమం, మహాత్మా గాంధీ తీర్మానాలు. సహాయ నిరాకరణ ఉద్యమం, మహాత్మా గాంధీ తీర్మానాలు. మొత్తం 6 తీర్మానాలు చేస్తారు, 6. అయితే ఈ సహాయ నిరాకరణ ఉద్యమము 1920 ఆగస్టు 1 నాడు స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా 1922 ఫిబ్రవరి 11 are 12 date నాడు ఎండ్ అవుతుంది, క్లోజ్. అంటే 1922 ఫిబ్రవరి 5 నాడు యూపీలోని చౌరీ చౌరా ప్రాంతంలో ఉద్యమకారులు ఒక పోలీస్ స్టేషన్ను తగలబెట్టేశారు. కాబట్టి ఈ తగలబెట్టే సమయంలో అందులో ఉన్న 22 మంది పోలీసులు సజీవ దహనం అవుతారు. కాబట్టి ఈ ఉద్యమం అనేది హింసాయుతంగా మారుతుంది. కాబట్టి మహాత్మా గాంధీ ఉద్యమాన్ని ఆపేస్తాడు. అది కొన్ని పుస్తకాల్లో 11th ఉన్నది, కొన్ని పుస్తకాల్లో 12th ఉంది. ఏది ఇచ్చినా రైటే మనకు. సహాయ నిరాకరణ ఉద్యమం స్టార్ట్ అయింది ఆగస్టు 1 స్టార్ట్ అయిపోతుంది 1920. అదేవిధంగా ముగిసింది మాత్రం 1922 ఫిబ్రవరి 11 లేదా 12 తేదీ నాడు ముగిసిపోతుంది. డియర్ స్టూడెంట్స్, అయితే మనకు ఈరోజు పాఠ్యాంశము సహాయ నిరాకరణ ఉద్యమంలో మహాత్మా గాంధీ ప్రకటించిన 6 తీర్మానాలు మనకు ఎగ్జామ్స్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఆ 6 తీర్మానాలు ఏవో ఈరోజు మీకు వివరిస్తా. సహాయ నిరాకరణ ఉద్యమంలో మహాత్మా గాంధీ 6 తీర్మానాలు చేస్తారు. ఆ తీర్మానాల గురించి మీకు వివరిస్తాను.
చూడండి, మొత్తం 6 తీర్మానాలు ఉంటాయి మనకు. దీన్ని కోడ్ ద్వారా చెప్తా. రాట్నంతో నూలు వలకడం. చూడండి, రాట్నంతో నూలు వలకడం అంటే స్వదేశీ వస్తువులను మనం ప్రోత్సహించి విదేశీ వస్తువులను బహిష్కరించడం. రెండవది అస్పృశ్యత నిషేధం. అప్పుడు సమాజంలో అంటరితనం బాగుంటుంది కాబట్టి దాన్ని నిషేధించాలని చెప్పేసి మహాత్మా గాంధీ తీర్మానించారు. అదేవిధంగా మూడవది మద్యపాన నిషేధం. మద్యపాన నిషేధం. ఆ రోజుల్లో చాలామంది మద్యానికి బానిస అవుతున్నారు కాబట్టి దీన్ని నిషేధించని చెప్పేసి మహాత్మా గాంధీ తీర్మానం. అదేవిధంగా జాతీయ యూనివర్సిటీల స్థాపన, జాతీయ విశ్వవిద్యాలయ స్థాపన. అదేవిధంగా ఐదవది హిందూ ముస్లింల ఐక్యత. ఆరవది తిలక్ జాతీయ లేదా తిలక్ యొక్క స్వరాజ్ నిధికి కోటి రూపాయలు సేకరించడం. చూడండి, ఇవి మొత్తం 6 తీర్మానాలు చేయడం జరిగింది మహాత్మా గాంధీ. ఎందుకంటే ఆ రోజులలో జలియన్ వాలా బాగ్ హత్యాకాండ, అదేవిధంగా రౌలత్ చట్టంలో ఉన్న లోపాలను, అదేవిధంగా ఈ అన్ని ఉద్యమాలపై దేశంలో ప్రజల యొక్క విశ్వాసాన్ని కోల్పోతున్న రాజకీయ నాయకులు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మహాత్మా గాంధీ దేశవ్యాప్తంగా పెద్ద ఉద్యమం చేయాలని భావించారు. ఆ ఉద్యమమే సహాయ నిరాకరణ ఉద్యమం. డియర్ స్టూడెంట్స్, సహాయ నిరాకరణ ఉద్యమంలో గ్రామీణ స్థాయి నుంచి మొదలుకొని పట్టణాల వరకు పెద్ద మొత్తంలో విదేశీ వస్తువులను బహిష్కరించడం జరిగింది. అదేవిధంగా స్వదేశీ వస్తువులను ప్రోత్సహించడం జరిగింది. దీనికోసమే మహాత్మా గాంధీ రాట్నంతో నూలు వడకాలని చెప్పేసి మొట్టమొదటి తీర్మానం చేయడం జరిగింది. ఇందులో 6 తీర్మానాలు. 1, 2, 3, 4, 5, 6. ఫస్ట్ది రాట్నంతో నూలు వడకాలి అంటే స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలి. రెండోది అస్పృశ్యత నిషేధం అంటే సమాజంలో ఉన్న అంటరానితనాన్ని నిషేధించడం. మూడవది మద్యపాన నిషేధం, ఇది కూడా ఒక దురాచారం ఉన్నప్పుడు పెద్ద మొత్తంలో దాన్ని కూడా నిషేధం చెప్పడం జరిగింది. అదేవిధంగా జాతీయ యూనివర్సిటీల స్థాపన, స్వదేశంలో యూనివర్సిటీలు స్థాపించారని చెప్పడం జరిగింది. అది కూడా ఒకటి ఇంపార్టెంట్ తీర్మానమే. అదేవిధంగా హిందూ ముస్లిం ఐక్యత ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది, అది కూడా ముఖ్యమైనది. చివరికి స్వరాజ్ నిధికి కోటి రూపాయలు సేకరించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవి సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలో మహాత్మా గాంధీ చేసిన 5 తీర్మానాలు, సారీ 6 తీర్మానాలు. డియర్ స్టూడెంట్స్, ఇవి ఖచ్చితంగా ఎగ్జామ్లో వస్తే మనం దాన్ని ఈజీగా డీకోడ్ చేయొచ్చు. ఇవి అంటే ఎగ్జామ్స్లో కఠినత్వం పెరిగింది కాబట్టి తింపి తింపి క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా వీటి కోసం మనం ఒక కోడ్ తయారు చేసుకున్నాం. The simple code. Ram అనే వ్యక్తి, ఇట్లా అర్థం, రామ్ అనే వ్యక్తి నేషనల్ హైవేలో 1 కోటి రూపాయలు సేకరించాడు స్వరాజ్య నిధికి అనుకుందాం మనం. సింపుల్. రామ్ అనే వ్యక్తి నేషనల్ హైవే మీద కూర్చొని స్వరాజ్య నిధికి కోటి రూపాయలు సేకరించాడు. చాలా సింపుల్, చాలా ఈజీ కోడ్ మనకు. చూద్దాం, దాన్ని డీకోడ్ చేద్దాం. రామ్ ఆర్ రాట్నంపై నూలు వడకటం, ఏ అస్పృశ్యత నిషేధం, ఎం మద్యపాన నిషేధం, ఎన్ జాతీయ అంటే నేషనల్ యూనివర్సిటీ స్థాపన, హెచ్ హిందూ ముస్లిం ఐక్యత, 1 కోటి రూపాయలు 1 కోటి. చూడండి, ఇంత సింపుల్ కోడ్ 5వ తరగతి స్టూడెంట్ కూడా అర్థమయ్యే విధంగా కోడ్ ఉంది. చూడండి, సింపుల్ కోడ్. మహాత్మా గాంధీ సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలో చేసిన తీర్మానాలు మొత్తం 6. రాట్నంపై నూలు వడకడం, అస్పృశ్యతను నిర్మూలించడం, మద్యపానాన్ని నిషేధించడం, జాతీయ యూనివర్సిటీలను స్థాపించడం, హిందూ ముస్లింల ఐక్యతను పెంపొందించడం, అదేవిధంగా స్వరాజ్య నిధి కోసం కోటి రూపాయలు సేకరించి చెప్పేసి 6 ప్రధానమైన డిమాండు లేదా తీర్మానాలను చేయడం జరిగింది. ఈ తీర్మానాలు ఎగ్జామ్స్లో వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి వీటిని తిప్పి తిప్పిస్తారు కాబట్టి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా మనం రామ్ ఏ నేషనల్ హైవేపై 1 కోటి రూపాయలు సేకరణ చెప్పేసి ఈజీగా మనం కోడ్ తీసుకోవచ్చు. ఈ కోడ్ను ఈజీగా మనం డీకోడ్ చేసుకోవచ్చు. సింపుల్. Are అంటే రాట్నంపై నూలు వడకటం, ఏ అంటే అస్పృశ్యత నిషేధం, ఎం అంటే మద్యపాన నిషేధం, ఎన్ అంటే నేషనల్ యూనివర్సిటీస్, హెచ్ అంటే హిందూ ముస్లిం ఐక్యత, ఇక 1 అంటే 1 కోటి రూపాయలను సేకరించాం. Dear student, thank you, thank you very much, thank you for watching.